అందరూ నమస్కారం. సో మామూలుగా ఏంటంటే విప్ప నూనెతో దీపం పెట్టడం వల్ల ఆధ్యాత్మికంగా పక్కన పెడితే ఆరోగ్యపరంగా ఆయుర్వేదపరంగా మనకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వాళ్ళు మాట చెప్పారంటే దానికి అర్థం పరమార్థం చాలా ఉంటుంది, వెనకాల సైన్స్ ఎంతో ఉంటుంది. ఏమీ లేకుండా ఊరికే చెప్పడం ఉంటుంది. మన విప్ప నూనెతో దీపం పెట్టడం వల్ల గదిలో ఒక దీపం వెలిగించామనుకోండి, ఏమవుతుంది, విప్ప నూనె ఏదైనా ఆయిల్ అంటుకోవాలంటే మనం వేడి చేస్తాం. అంటే అగ్గిపుల్ల గేసి ఇలా పెడతాం కదా, పెట్టినప్పుడు ఒత్తికి ఆ ఆయిల్ వాయు రూపంలో మారి బర్న్ అయ్యి వెలుగుద్ది అనమాట. అలా మిగతా ఆయిల్ కూడా అలా ద్రవ రూపంలో ఉన్న ఆయిల్ వాయు రూపంలో మారి అది బర్న్ అవుతూ ఉంటుంది. అలా బర్న్ అయిన క్రమంలో ఆ వాయు రూపంలో కొంత బర్న్ అయ్యి కొంత ఎవాపరేట్ అయ్యి మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంటుంది. సో అది పీల్చడం వల్ల మనకి శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఎందుకు ఎప్పటి దీపం పెట్టున్నారు? శీతాకాలం ముందు ప్రారంభం కార్తీక మాసం, కార్తీక మాసం తర్వాత శీతాకాలం స్టార్ట్ అవుతుంది మనకి. అందుకని ఆ సంధికాలంలో మనం ఈ ఇప్ప నూనె దీపం పెట్టుకోవడం వల్ల ఈ శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ శీతాకాలంలో వచ్చే ఆ శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి. అది అసలు అర్థం. మనం దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా, దేవుడు నమ్మితే దేవుడి గదిలో పెట్టుకుంటాం, దేవుడు నమ్మకుంటే బెడ్రూమ్లో పెట్టుకుంటాం. ఏదైనా ఆ దీపం పెట్టుకోవడం కలిగే ప్రయోజనం అది అనమాట. అలా మనకి విప్ప నూనె అంత ఉపయోగం. విప్ప నూనెలో ఇంకా ఏంటంటే ఇప్పుడు ఆ భద్రాచలం బస్తరా ఏరియాలో గిరిజనులు ఒంటికి వంటకి, ఒంటికి వంటకి కూడా వాడతారు. తలకు రాసుకుంటారు చుండ్రు లేకుండా. వెంట్రుకలు కుదుల్లోకి బాగా ఇంకుద్ది అనమాట ఆయిల్. వెంట్రుకలు దృఢంగా ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి. ఇప్పటికే ఆ ట్రైబ్స్ ఉంటారు అక్కడ, వాళ్ళు కొప్పు ఎంత ఎంత జడ ఉంటుంది వాళ్ళకి, అరవై డెబ్బైలో వచ్చినా సరే నల్లగానే ఉంటుంది, ఇంకా ఇలా చుట్టు చుట్టుకుని కొప్పు ఎంత కొప్పు పెట్టుకుంటారు అది. అలా ఏంటంటే వాళ్ళు తలకి రాసుకుంటారు ఆయిల్, అలాగే ఒంటికి రాసుకుంటారు, రాసుకుని స్నానం చేస్తారు. మనం ఈ చంకలో అది ఫంగస్ వచ్చినా ఏదో స్మెల్ వచ్చినా మనం చాలా రకాల కెమికల్స్ స్ప్రే చేసుకుంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆయిల్ని మర్దన చేసుకుంటారు. చేసుకోవడం వల్ల వాళ్ళకి అలాంటి ఫంగస్లు అవి రావు. అలా శరీరాన్ని రక్షించుకోవడానికి ఒంటికి రాసుకుంటారు. అలాగే వంటల్లో కూడా వాడతారు. వంటల్లో వాడడం వల్ల స్లిమ్గా ఉంటారు అనమాట. అలాగా అంత ఉపయోగం విప్ప నూనె. అలాగే విప్ప పువ్వు, మధుక అంటారు. విప్ప పువ్వు నుంచి కూడా మనం లడ్డూలు చేస్తున్నారు ఈ మధ్య. ఇది చాలా పవిత్ర వృక్షం అండి. కాబట్టి మనకి ఏదైనా ప్లేస్ ఉంటే ఇలాంటి విప్ప చెట్లు మనం ఒక చెట్టు అన్నా నాటుకుంటే మంచిది. దాని కింద ఉన్న మనకి ఎంతో ఆరోగ్యం చేకూరుతుంది. మనకి చిన్న సమస్య కానీ రేపొద్దున చాలా పెద్దది అయిపోద్ది అనమాట, పెద్ద సమస్యగా వచ్చేస్తుంది అన్నమాట. అలా చిన్న సమస్యల్ని మనం ముందుగానే మేలుకొని చేసుకుంటే అది అదిలోనే దాన్ని అంతం చేయొచ్చు అనమాట అండి. అలాగా మనకి మూత్రనాళం అంటే కిడ్నీలు కాదు, యూరినరీ బ్లాడర్ కాదు, మూత్రాశయం కాకుండా మధ్యలో మూత్రనాళం ట్రాక్ ఉంటుంది కదా, ఆ గొట్టం. మూత్రనాళం సంబంధించిన వ్యాధులు ఏమైనా అంటే మంట, యూరిన్ మంట, మూత్రనాళం ఇన్ఫెక్షను లాంటివి, అదే మూత్రనాళంలో ఉన్న రాళ్ళు, ట్రాక్ మధ్యలో ఇరుక్కుపోయిన రాళ్ళు, ఇలాంటివి నాళ మూత్రనాళం మీద ప్రత్యేకంగా పనిచేయడానికి ఆ మూత్రనాళ సమస్య వల్ల వాపులు వచ్చేస్తాయి. అవే రేపొద్దున మూత్రనాళ క్యాన్సర్గా మారిపోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఆ స్టేజ్ రాకుండా మనం గోక్షూర, గోక్షూర అంటే పెద్ద పల్లేరు అనమాట. పెద్ద పల్లేరుని మనం పొడి చేసుకుని, ఎండబెట్టి పొడి చేసుకుని ఒక వంద గ్రాముల పొడికి పది గ్రాములు యాలక చూర్ణం కలుపుకుని ఒక పావు చెంచా నీళ్ళలో కలిపి తాగామనుకోండి వారానికి ఒకసారి, రోజు తాగితే ఆ మూత్రనాళ సమస్యలు ఆదిలోనే పోతాయి అన్నమాట. ఆ మూత్రనాళ మంట, మూత్రనాళ రాళ్ళు, మూత్రనాళంలో వాపు కానీ, మూత్రనాళ ఇన్ఫెక్షన్ కానీ ఇలాంటివి ముందులోనే పోతాయి. తర్వాత తర్వాత మూత్రనాళ కానీ దీర్ఘకాలంగా అంటే దీర్ఘకాల మూత్రనాళ సమస్యలు లేకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. నేను మూత్రనాళ ఇబ్బందులు ఉన్నప్పుడు మన గోక్షుర పొడి వంద గ్రాములు, యాలకుల చూర్ణం పది గ్రాములు కలిపి ఉంచుకొని పావు చెంచా పొడి మజ్జిగలో కానీ మంచినీళ్ళు కానీ కలుపుకుని రోజు తాగాలన్నమాట. తాగితే మూత్రనాళ సంబంధ వ్యాధులు ఉన్నప్పుడు అవి బాగా తొందరగా నయం అవుతాయి. రెండు, అది దీర్ఘకాలం సమస్యగా మారకుండా ఉంటుంది అన్నమాట. దానికి గోక్షుర బాగా పనిచేస్తుంది.
హాయ్ అండి, నా పేరు విజయలక్ష్మి. నేను పాలకొల్లు నుంచి వస్తున్నామండి. నాకు వన్ ఇయర్ అయింది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చింది. ఇక్కడ త్రీ మంత్స్ నుంచి ఇక్కడ వర్మ గారి మెడిసిన్స్ వాడుతున్నాను. సెకండ్ డోస్ వేసుకుంటున్నప్పటి నుంచి నాకు రిజల్ట్ బాగుందండి. కొద్దిగా రిజల్ట్ కనిపించింది, బాగుంది. మందులు వేసుకుంటుంటే బాగుందండి. నడవడం కూడా కొంచెం ఫ్రీగా నడుస్తున్నానండి ఇప్పుడు ఈ మందులు వాడాక. వాడడం మొదలుపెట్టిన తర్వాత కొంచెం ఫ్రీగా నడవగలుగుతున్నాను కొద్దిగా.
అండి, మాది ఏలేశ్వరం. మాకు డాక్టర్ గారి దగ్గర వచ్చిన తర్వాత మందులు చాలా బాగా పనిచేసాయండి. దైవ బలం కూడా మాస్టర్ గారికి ఎక్కువ ఉందండి మా మా డాక్టర్ గారికి. అందువల్ల మాకు ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మందులు బాగా పనిచేస్తున్నాయండి. మాకు ఆరోగ్యం బాగుందండి ఇక్కడికి వచ్చాక. మాకు నాకు షుగర్ అండి, మోకాళ్ళ నొప్పులు, మోషన్స్ అయిపోయాయండి బాగా. డాక్టర్ గారు ఇచ్చిన మందులతో పడు పన్నెండు సంవత్సరాలు మోషన్స్ అండి నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత మోషన్స్ తగ్గిపోయాయండి. చాలా బాగా మందులు పనిచేసాయండి.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, రాజమండ్రి మాది. నేను ఈ డాక్టర్ గారి దగ్గరికి ట్వంటీ ట్వంటీ వన్ నుంచి వస్తున్నాను. నాకు మెయిన్ ప్రాబ్లం అంటే C one to C five ఐదు డిస్కులు దెబ్బతిని ఉన్నాయి. అప్పుడు అందరూ కూడా డాక్టర్స్ అందరూ కూడా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా టోటల్లీ బెడ్ రెస్ట్ అని చెప్పారు. కానీ డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత వన్ మంత్లోనే నేను లేచి మామూలు తిరుగుతూ అన్ని విధాలుగా నార్మల్ అయి ఉన్నది ఇప్పటికి. అలాగే నా ద్వారా లేవలేని పేషెంట్స్ ఎంతోమందిని డాక్టర్ గారికి వీడియో ద్వారా కానీ పర్సనల్ కానీ తీసుకొచ్చి చూపించాను. వాళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా లేచి నడవగలుగుతున్నారు. కాబట్టి మన డాక్టర్ గారు దయ వల్ల మేమంతా కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఇక్కడ డాక్టర్ దగ్గరికి వస్తాం మేము. నాతో పాటు కొన్ని వందల మంది వచ్చి ఉంటారు ఇప్పటికి.
వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు, ఆయురారోగ్యాలతో ఉన్నారు అందరూ.
నేను డాక్టర్ గారి దగ్గరికి గ్యాస్ ప్రాబ్లం గురించి వచ్చాను. గ్యాస్ భీమవరం, హైదరాబాద్, ఏఐజీ, జీవీ రావు గారు అన్నీ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు నాకు. తినక ముందు ట్యాబ్లెట్, తిన్నాక సిరప్ తాగేవాడిని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకటేశ్వర గారిని ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చారు నన్ను. వారు వచ్చిన తర్వాత వారం రోజులకే ఈ డాక్టర్ గారు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడమన్నారు, కానీ నేను వాడలేదు. వారానికే మానేసాను ఇంగ్లీష్ మెడిసిన్ కూడా. ఈ వాడడం వారం నుంచి తగ్గడం మొదలెట్టింది. ఇవాళ మొత్తం టోటల్ గ్యాస్ ఈ ట్యాబ్లెట్ తప్ప వేరే వాడట్లా. అంత అన్న అద్భుతంగా పనిచేయింది. అది చెప్పడానికి వచ్చాను నేను ఈ దగ్గరికి. కేవలం మందులు మామూలుగా కొరియర్లో వస్తాయన్నారు, కానీ నేను ఉందే ఈయన ఈయన చూసి కృతజ్ఞత చెప్పి వెళ్దామని వచ్చాను ఇక్కడికి. బాగా పనిచేసింది. చాలా ధన్యవాదాలు.